Hi friends, welcome to Sri Harshi corner. మేము ఆవకాయ పచ్చడి పట్టుకున్నామండి. ఎలా పట్టుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలు నీటిలో వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత దానిపైన ముచ్చుకు తీసుకుని ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలండి. నీళ్ళ తడి కట్ట ఉండకూడదండి. తడున్న పచ్చడి పాడైపోతుందండి. తర్వాత ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఎల్లుల్లిపాయలు రేకలు తీసుకునండి, దాన్ని పొట్టు తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. షాప్ దగ్గర చిన్న ఆవాలు దొరుకుతాయండి. అవి కూడా ఎండలో పెట్టుకుని అప్పుడు పొడి మాడుకోవాలండి. మనం తాలింపులు వేసుకుంటాం కదా పెద్ద ఆవాలు, అవి వేసుకుంటే టేస్ట్ పెద్ద బాగోదండి. చిన్న ఆవాలు వేసుకుంటేనే ఆవకాయ పచ్చడికి టేస్ట్ బాగుంటుందండి. అవన్నీ ఆడుకుని చెట్టుకున్నాక ఒక ప్లేట్ తీసుకుని అందులో ఉప్పు, కారం, ఆవాల పొడి, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసుకుని వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ వేసుకుని కలుపుకుంటూ అందులో కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ కలుపుకోవాలండి. కలుపుకుని పక్కన ఒక డబ్బా పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఎలా కలిపిన ముక్కలను అందులో వేసుకోవాలండి. డబ్బా నిండాక పైన మళ్ళీ ఆయిల్ వేసుకుని ఉంచుకుని పక్కన పెట్టుకోవాలండి. మూడో రోజు మళ్ళీ తిరగ కలుపుకుంటాం కదండి. తిరగ కలుపుకున్నప్పుడు అందులో ఉప్పు కట్ట ఏమైనా సరిపోకపోతే టేస్ట్ చూసుకుని వేసుకుని కలుపుకోవచ్చు. నీళ్ళ తడి అసలు తగలకూడదండి. తగిలితే పచ్చడి పాడవుతుంది. సంవత్సరం పాటు నిల్వ ఉండాలి కదండి. వేడివేడి అన్నంలో ముక్క వేసుకుని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, పెరుగన్నంలో నంచుకున్న. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.